హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి క్యారెట్ జ్యూస్ చేస్తున్నాను. ముందుగా క్యారెట్ను నేను కాజు తీసుకున్నా, ఇవి రెండిటితోనే జ్యూస్ చేస్తా. కొంచెం చక్కెర, పాలు, హోటల్ స్టైల్లో ఉంటుంది ఈ జ్యూస్ మాత్రం బాగుంటుంది. మంచి ఇంట్లోనే చేసి పెట్టింది ఇంకా బెస్ట్ కదండి. కాజు నానబెట్టుకున్న, ఇది క్యారెట్ పీల్ తీసి సన్నగా కట్ చేసుకొని కొంచెం బాయిల్డ్ చేసుకోవాలి. బాయిల్డ్ చేసుకుంటే ఏది వేస్టేజ్ పోదు, మంచిగా పిల్లలకు కూడా ఇవ్వచ్చు. ఇది హెల్దీ, ఒకసారి ట్రై చేయండి. ఇందులో పోసిన వాటరును బాదం నానబెట్టుకున్న వాటర్తోనే జ్యూస్ చేసుకోవాలి. అందుకే కొంచెం క్వాంటిటీ ఒక నేను ఒక గ్లాసు సరిపడా చేస్తున్నాను అన్నట్టు, ఒక క్యారెట్కు ఒక గ్లాస్ అన్నట్టు బాయిల్డ్ అయినాయి. బాయిల్డ్ అయిన తర్వాత మిక్సీ పట్టుకోవడానికి ఇదే వాటరును ఇవి క్యారెట్ ముక్కలు, కాజు నానబెట్టుకున్నాం కదా, కాజును ఇవే వాటరు. రుచికి షుగర్ మాత్రం మీ ఇష్టం అండి, ఎవరు అంటే స్వీట్నెస్ని బట్టి షుగర్ వేసుకోవచ్చు. నేను మాత్రం ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను షుగరు. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో పాలు, చిక్కటి పాలు పోసుకోండి. జ్యూస్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి, ట్రై చేయండి, బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి, మీకు చేసింది అర్థమవుతుంది. Thank you for watching. అంతే అండి, జ్యూస్ సింపుల్గా ఇంట్లోనే హెల్తీ జ్యూస్ రెడీ.